దసరాకు బండి తీయాలన్నావు, తీసినావా?
అదే మాట్లాడుతూ ఉండ. అదే నిన్ను కూడా అడిగా కదా.
అవును,
అదే
షోరూంలో నేను పోయి కనుక్కున్నా మొత్తము. ఉదయం నేను చెప్పాను కదా, దగ్గరకు వచ్చి ప్రిపేర్ అయిపోయి డబ్బులు తీసుకుపోయి మనం పండగ బండి తీసేస్తాము.
ఆ.
హలో,
అదే ఈ లోపల మనం పత్తి అమ్మున్నాం. పత్తి పంటకి డబ్బులు వస్తాయి, ఇచ్చేస్తారు రెండు రెండు రోజుల్లో.
ఇంకా ఏమున్నాయి మే నా కాడ?
ఆ డబ్బులు వస్తే కొనాలా?
ఆ డబ్బులు వస్తే కొనేద్దాం.
మొదలు రోజు ఒక్కొక్క బండిలో వస్తూ ఉంటాడు, అరస్తూ ఉంటాడు, ఒకరోజు నవ్వుతూ ఉంటాడు. ఏదో అతని బాధ అర్థం కాదు. రామాయణం కథ విన్నట్టు వినాల్సి వస్తుంది నేను రోజు అయితే. మన మనకి చూడు వదిలిపెట్టాడు.
నీ వల్ల నా జాబు పోయా, జీతం అంతా నీకే పెట్టా, మా ఇంట్లో డబ్బులు తెచ్చి పెట్టిన, ఇంకేమున్నాయి మే నా కాడ తీసుకునేదానికా?
నేను నాలుగు సార్లు పలకరిస్తా, తమ్ముడు తమ్ముడు ఏంటంటే అటు కాలువ అటు కాలువలోకి వెళ్ళిపోతాడు, అటు పోతాడు ఇటు పోతాడు, బాబు బాబు అని పదిసార్లు పిలిచినా కూడా పలకడు అతనా.
తినిందంతా తిన్నావు, చేసిందంతా చేసావు, ఎక్కడి నుంచి తేవాలి నేను? ఇంకా
ఈరోజే చూస్తున్నా నేను.
అందుకే చెప్తా ఉండేది, నువ్వు ఈరోజు చూస్తున్నావు, నేను ఒక నాలుగు రోజు గమనిస్తానే ఉండా.
ఇంకేం కా ఇంకేం కావాలి ఇంకా? ఇంకేం కావాలా?
అరుస్తూ ఉంటాడు, ఏంది అర్థం కాదు.
ఇంకేం కావాలి?
మనం ఆ స్టేజ్ నుంచి దాటుకొని వచ్చేస్తుంది.
నా బట్టల గిట్ట చింపుకుని రోడ్డు మీద తిరగతాను మేము. ఇంకా
ఏంది ఆయన బాధ అర్థమే కాదా? అంతలాను కష్టం ఏం వచ్చింది ఆ అబ్బాయికి? కూల్గా ప్రశాంతంగా మనల్ని ఒక సలహా అడిగితే మనం చెప్పమా?
రోజు ఇటే చేస్తుంటాడా?
బా
రోజు ఇట్నే చేస్తాడు. నేను పలకరిస్తే పలకడు.
ఏం చేయమంటావు? ఏం చేయమంటావు చెప్పు? ఏం చేయమంటావు?
నాలుగు సార్లు నేను పలకరించా, బాబు బాబు అంటే అతనికే అతనే మాట్లాడుకుంటా ఉన్నాడు.
ఏం చేయమంటావు?
ఫోన్ ఇసిరేస్తాడు ఒక్కోసారి.
ఏం తేవాలి నేను?
తెలుసా నీకు?
ఏం తేవాలి?
చూస్తున్నా గత నాలుగైదు రోజులు చూస్తానే ఉన్నా నేను. ఈరోజు ఈ బైక్ మీద వచ్చాడు, మొన్న ఒక బైకు, దాని ముందు ఒక బైకు, దాని ముందు రోజు ఇంకో అమ్మాయితో కూడా వచ్చాడు.
ఏం కావాలి? నాకు వద్దు ఈ లవ్వులు వద్దు, ప్రేమలు వద్దు, ఈ తలకాయ వద్దు, ఏమి వద్దు. నన్ను ఇట్లా బతకదు ఇంకా.
మూడు రోజు నుంచి సింగిల్గా వస్తా ఉన్నాడు అతను.
బండి కూడా ఉంది, బండి కూడా పోద్ది ఇంకా. ఇంకా సైకిల్ మీద దేక్కోవాలి నేను.
ఏందో నాయన అర్థమే కదా.
మే నాకు జీవితం మీద ఇరక్కు పెట్టుంది, విసుగుతుంది.
చిన్న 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 ఒక్క నిమిషం ట్రమ్మ
ఏ ఫోన్ పెట్టి నేను మళ్ళీ చేస్తా, అంకుల్ పిలుస్తున్నాడు.
ట్రమ్మ
నాకు వద్దు మే, నేను మళ్ళీ చేస్తా, ఫోన్ పెట్టి మే.
ఇట్రా చిన్న, ముందు మంచినీళ్ళు తాగు, కూర్చో, ఒక రెండు నిమిషాలు కూర్చో, ప్రశాంతంగా కూర్చో.
Thanks అండి.
నాలుగు రోజు నిన్ను గమనిస్తున్నాను. ముందు నుయ్యి ఉన్నదా వెనకాల గొయ్యి ఉన్నదా అనేది గమనించుకోకుండా మేమిద్దరం ఇక్కడ కూర్చున్నాము, మమ్మల్ని పట్టించుకోకుండా ఫోన్లో అరుచుకుంటా ఉన్నావు. ఏదైనా నీ బాధ ఉంటే ఒక నలుగురితో షేర్ చేసుకుంటే ఆ ప్రాబ్లం సాల్వ్ అయిపో.
ఏం చెప్పేది అంకుల్, ఏం చెప్పమంటారు?
మంచి జాబ్ తెచ్చుకున్నా, మంచి చదువు చదివినా, బెంగళూరులో జాబ్, సాఫ్ట్వేర్ జాబ్ అనుకున్నది పోయిన కొద్ది రోజులు పరిచయం అయింది. అదే నా ప్రపంచం అనుకున్నా. ఇప్పుడు అదే నాకు రాక్షసి అయ్యి పీడిస్తుంది అంకుల్. అదే నా టెన్షన్. ఏం చేయమంటారు,
కష్టాలు మనుషులకే వస్తాయి చిన్న, మాళ్ళకు రావు.
ఏం చెప్పమంటారు? నా ఫ్రెండ్స్ చెప్తానే ఉన్నారు ఆ పిల్ల వద్దురా అని.
వినడంలా నువ్వు.
వినలా, నేను వినలా. ఎవరితో చెప్పమంటారు, ఏం చేయమంటారు? ఏం చేయలేక జుట్టు పీక్కొని చచ్చిపోవాలనిపిస్తుంది ఇక్కడ.
ఆ అమ్మాయి వల్ల నీకు ఏమున్నాయి?
నా లవ్ స్టోరీ ఒక్కో పది సంవత్సరాల పట్ల పరిచయం అయ్యే సంవత్సరం కూడా కాలేదు అంకుల్. ఒక టూ మంత్స్లో సంవత్సరం పూర్తి అవుద్ది. ఈ ప్రపంచం అంతా చూపించేసింది నాకు.
నీకు ఎలా పరిచయం అయింది?
మీరు అన్న ఇన్ని రోజులకి అడిగారు అంకుల్, సీఎంఆర్ల బట్టల షాప్లో
అవును,
దానికి వెళ్ళా. అమ్మాయి చాలామంది కనిపిస్తున్నారు, కానీ ఈ అమ్మాయి ఎందుకో నా కంటికి సపరేట్గా ఆ అమ్మాయి ఒక్కటే సపరేట్గా కనిపించింది అంకుల్ నాకు.
పోయే కాలం దగ్గర పడితే అందరూ అట్నే కనబడతారు.
అందరిలోకి అమ్మాయి అద్భుతంగా నా కోసం పుట్టింది. సినిమాల్లో గంట కొడతల్లా అట్లాగా నాకు గుండెల్లో కొట్టింది అంకుల్.
కొట్టింది గంట, ఆ గంట కొట్టి కొట్టి అన్నీ పోయినాయి. ఆడ
రోజు ఆ అమ్మాయి వెనకాల వెళ్ళా అంకుల్, ఎక్కడ దాకా వెళ్తే ఆడ దాకా వెళ్ళా.
హచ్చుకుక్కలాగా ఎంట పడి ఉంటాడు.
మళ్ళీ రెండో రోజు పోయా అదే సిఎంఆర్కి. ఆ రోజు ప్యాంటు కొన్నా, రెండో రోజు షర్టు కొన్నా. మళ్ళీ వచ్చింది అంకుల్ అక్కడికి. మళ్ళీ వస్తే నేను వచ్చానని చెప్పి మళ్ళీ వచ్చిందంటే ఈ అమ్మాయి నాదే అని చెప్పి ప్రేమించాను అంకుల్.
క్రెడిట్ కార్డు గీకడం కూడా స్టార్ట్ అయిపోయి ఉంటుంది. తర్వాత చిన్న
తిరిగి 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 మొత్తానికి నేను నిన్ను ప్రేమిస్తున్నా అని చెప్పా, ఒప్పించుకున్నా. ఇద్దరం ఇష్టపడ్డాం. ఒకరోజు బీచ్కి వెళ్ళాం అంకుల్, హ్యాపీగా స్పెండ్ చేసాం. జాబ్ వచ్చింది నాకు అనుకున్నా, ఎంటర్ అయింది నా లైఫ్లోకి, నాకు జాబు స్టార్ట్ అయింది.
లక్కీ టైం స్టార్ట్ అయిపోయింది అనుకున్నా.
అమ్మాయి వచ్చిన వేరే సందర్భం, జాబ్ వచ్చింది. జాబ్ వచ్చిందని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. చాలా ఈ అమ్మాయినే చేసుకోవాలి, ఇంకెవరు వద్దు, ఈ అమ్మాయి వచ్చినప్పుడు మనకి ఎంటర్ అయింది. లక్కు తగిలిందనే అనుకున్నా అంకుల్. త్రీ మంత్స్ లక్కుగానే ఉన్నా అంకుల్. ఫోర్ మంత్స్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఈ విధంగా బండ్లు రావటం, ఫోన్లు మాట్లాడటం, అటు ఇటు తిరగటం, పోవటం, ఇది జరుగుతుంది అంకుల్. దేవత అనుకున్నా ఇప్పుడు రాక్షసి
లాటరీ టికెట్ తగిలింది అనుకుంటున్నాడు మానవుడు.
ఉన్నా కలిసి ఉండలేకున్నా ఏం చేయమంటారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు అంకుల్. పిచ్చి పట్టిపోతుంది.
ఎందుకోసం ఆ అమ్మాయిని అసలు వదిలేయాలనుకుంటున్నావు నువ్వు?
అది పెట్టే టార్చర్ అట్టు ఉంది అంకుల్.
ఏమి
ఏం చెప్పమంటారు అంకుల్?
గొడవలు ఎందుకు వస్తున్నాయి మీకు?
కొత్తలో అడిగిందల్లా తెచ్చిచ్చా అంకుల్, బాగా మాట్లాడా అంకుల్.
ఓకే,
అమ్మాయి మెసేజ్ వస్తే టింగ్ అని ఎత్తి మెసేజ్ పెట్టా.
ఉండే కొంది ఉండే కొంది వర్క్ ప్రెషర్ పెరిగింది. ఆ అమ్మాయితో టైం స్పెండ్ చేయలేకపోతున్నా, అడిగిన తేలేకపోతున్నా. నేను ఉండేది బెంగళూరు, ఆ అమ్మాయి ఉండేది నెల్లూరు. శనివారం ఆదివారం వస్తాను, వారు అక్కడ ఉన్నా. ఈ అమ్మాయి శనివారం ఆదివారం ఇంట్లోంచి బయటికి రాలేకున్నా.
నేను
ఏం చే ఫోన్ బిజీ అనేసి ఎవరితో మాట్లాడుతున్నావు, ఏం చేస్తున్నావు,
కమ్యూనికేషన్ గ్యాప్.
ఏం కమ్యూనికేషన్ గ్యాప్ అంకుల్? అమ్మ చేయొచ్చు, నాన్న చేయొచ్చు, చెల్లెలు చేయొచ్చు, తమ్ముడు చేయొచ్చు, ఫ్రెండ్ చేయొచ్చు, ఇంకేం బంధాలంటే ఏం ఉండవా నాకు? ఏం చేయవా? మాట్లాడుతున్నాను కదా, ఏం చేస్తున్నాను అడుగుతున్నాను కదా, మధ్యాహ్నం తిన్నావని అడుగుతున్నాను కదా, సాయంకాలం ఏం చేస్తున్నాను అడుగుతున్నాను, తిన్నావని అడుగుతున్నాను కదా, ఇంకేం చెప్పమంటారు? కమ్యూనికేషన్ గ్యాప్ అంటారు మీరు. ఏం కమ్యూనికేషన్ గ్యాప్ అంకుల్?
నీ వైపు నుంచి నీకు కరెక్ట్ అనిపిస్తుంది, ఆ అమ్మాయి వైపు నుంచి ఆ అమ్మాయి వేళ అది కరెక్ట్ అనిపిస్తూ ఉంది. టెన్షన్ పడిపోతూ ఉంటే ఆరోగ్యం దెబ్బతిందా?
ఏ పోండి అంకుల్, మీ పెద్దోళ్ళంతా ఇట్టే చెప్తారా?
మిస్కమ్యూనికేషన్ అనేది ప్రతి ఒక్కరికి వస్తుంది. మాట్లాడుకునే దాన్ని బట్టి పరిష్కారం సాల్వ్ చేసుకో. అమ్మాయి మీద నువ్వు సీరియస్ అవ్వడం, ఆ అమ్మాయి ఏంటంటే నిన్ను అనుమానించడం, ఇవన్నీ కరెక్ట్ కాదు.
మీలాగా చెప్పేవాళ్ళు లేరు అంకుల్. చేస్తాను అంకుల్, మీరు చెప్పారు.
నచ్చావు పలానా దగ్గరకు రా అని చెప్పి పిలవనంపించాలి. మాట్లాడిన తర్వాత ఫస్ట్ ఆ అమ్మాయినే మాట్లాడండి, లేడీస్ ఫస్ట్.
మీరు చెప్పిన ఏంది ఆరు నెలల క్రితం అయిపోయినాయి అంకుల్, ఫిక్స్ అయిపోయా అంకుల్. ఇంకా నాకొద్దు వదిలేద్దామని మెంటల్గా ఫిక్స్ అయిపోయా. నేను ఇష్టపడ్డాను ఒకే ఒక్క కారణంతో ఆలోచిస్తూ ఎదురు చూస్తున్నా అంతే. ఏ విధంగా అయినా నాకు సరిపోయే అమ్మాయి కాదు.
వదిలేసి అలాంటప్పుడు ప్రశాంతంగా ఉండు. నువ్వు వెళ్ళేసి మీ ఫ్రెండ్స్ దగ్గరికి కానీ లేదంటే రిలేటివ్స్ ఇంటికి వెళ్ళేసి ప్రశాంతంగా ఉన్న దగ్గర మొ పడేసి ప్రశాంతంగా ఒక నెల రోజులు పీస్ఫుల్గా ఉండు. నీ మైండ్ ఫ్రెష్ అవుద్ది. నువ్వు ఆలోచించే ప్రతి విషయం ఏంటంటే నీకు కరెక్ట్ అనిపిస్తుంది.
అన్నీ వదిలేసి ప్రశాంతంగా నా నెంబరు ఫోన్ మారేసి ప్రశాంతంగా ఎట్టైనా దూరంగా వెళ్ళిపోదాం అనుకుంటున్నాను.
మంచి నిర్ణయం తీసుకున్నావు, ప్రొసీడ్ అయిపో. మేము మీ వయసులో చూసి చూసి ఈ స్టేజ్కి వచ్చేస్తున్నాం. ఇలాంటి వాళ్ళు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. నీకనేది ఒక కుటుంబం ఉంది, అమ్మా నాన్న ఉన్నారు. వాళ్ళ గురించి నీ కుటుంబం గురించి ఆలోచించుకొని నువ్వు ముందుకెళ్ళిపో. మెంటల్ టెన్షన్స్ అనేది పెట్టుకోబాకు.
అబ్బా మనసు హాయిగా ఉంది అంకుల్, మీతో మాట్లాడిన తర్వాత
ప్రశాంతంగా ఉంది కదా అది.
చాలా హ్యాపీగా ఉంది అంకుల్. Thanks uncle. ఈ రోజు నుంచి అదే పాటిస్తాను uncle. Thank you so much uncle.
మంచిది మంచిది బాబు, మంచిది.
Hi friends, M G R channel subscribe చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేసుకోండి. Thank you.
అలాగే ఎంజీఆర్ యూట్యూబ్ ఛానల్ చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.